భాషే రమ్యం సేవే గమ్యం అనే నినాదంతో ముందుకు సాగుతున్న ఉత్తర అమెరికా తెలుగు సంఘం nats తాజాగా ఆన్లైన్ వేదికగా కథా రచనపై అవగాహన సదస్సు నిర్వహించింది. nats తెలుగు లలిత కళావేదిక ద్వారా ప్రతి నెల తెలుగు కళ సాంస్కృతిక అంశాలపై అవగాహన సదస్సులు నిర్వహిస్తోంది. దీనిలో భాగంగానే ఈ మాసం కథా రచనపై అవగాహన కల్పించేందుకు ప్రముఖ కథా రచయిత జొన్నవిత్తుల శ్రీరామచంద్రమూర్తిని ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా ఆహ్వానించింది. అసలు కథ ఎలా చెప్పాలి, కథనం ఎలా ఆసక్తికరంగా ఉండాలి, కథల్లో ఎన్ని రకాలు ఉన్నాయి, కథలు చెప్పే కళ వల్ల కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా పెరుగుతాయనే అంశాలను కూడా జొన్నవిత్తుల శ్రీరామచంద్రమూర్తి వివరించారు. తెలుగు కళలకు, సంస్కృతి పరిరక్షణకు nats చేపడుతున్న కార్యక్రమాలను nats అధ్యక్షులు మదన్ పాములపాటి వివరించారు. అమెరికాలో తెలుగువారికి ఏ కష్టమొచ్చినా nats అండగా నిలబడుతుందని తెలిపారు. కథా రచనపై అవగాహన సదస్సుకు nats కార్యనిర్వాహక కార్యదర్శి మీడియా మురళీకృష్ణ మేడిచెర్ల సమన్వయకర్తగా వ్యవహరించారు. nats మాజీ అధ్యక్షులు Bapu Nuthi, national coordinator media relations Kishore Nare, Ravikiran web team online ద్వారా ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు NATS board chairman Prashanth Pinnamaneni, NATS Telugu Lalitha Kalavedika సభ్యులకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలిపారు.